ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరచియున్నాడు, ఆకలిగొనిన వారి ప్రాణమును మేలుతో నింపియున్నాడు. కీర్తనల గ్రంథము 107వ అధ్యాయము 9వ వచనము. ఆశ అనేది పరిశుద్ధమైన ఆశ అని అర్థం చేసుకోగలరు. ఆశ కలిగి ఉండడం మంచిదే. ఎంత తీవ్రంగా ఆశపడితే అంత మంచిది. ప్రభువు మన ఆత్మలో ఉన్న ఆశలన్నింటినీ తృప్తిపరుస్తాడు. ఆ ఆశలు ఎంత గొప్పవైనా, అందరికీ ఆసక్తి పుట్టించేవైనా సరే ఆయన వాటిని తీరుస్తాడు. మనం ఎక్కువగా ఆశపడదాం, ఎందుకంటే దేవుడు ఎక్కువగా ఇవ్వగలవాడు. మనం ఇప్పుడు ఉన్న స్థాయిలోనే తృప్తి పడిపోతే, ఏ ఆశలు లేకుండా ఉంటే మన ఆత్మీయ ఆరోగ్యం సరిగ్గా లేనట్టే లెక్క. ఇంకా అధికమైన కృప కోసం ఆశలు కలిగి ఉండడం, మాటలతో వ్యక్తపరచలేని మూలుగలతో ప్రార్థించడం అనేవి మనలో కలుగుతున్న అభివృద్ధి సంబంధమైన నొప్పులే. అవి ఇంకా ఎక్కువగా మనలో కలగాలని కోరుకోవాలి. పరిశుద్ధాత్మదేవా, మంచి విషయాల కోసం, ఇంకా శ్రేష్టమైన వాటి కోసం మేము నిట్టూర్పులు విడుస్తూ ఏడవడానికి సహాయం చెయ్యి. ఆకలితో బాధపడడం అనేది ఎట్టి పరిస్థితిలోనూ హాయినిచ్చే అనుభవం కాదు. అయినప్పటికీ నీతి కోసం ఆకలి దప్పులు కలిగి ఉన్నవారు ధన్యులే. అలాంటి వారు ఏదో కొంచెం ఆహారంతో ఆకలి బాధ నుండి బయటపడడం కాదు గాని వారి ఆత్మలు పూర్తిగా నింపబడతాయి. అలా అని ఏదో వ్యర్థ పదార్థాలతో నింపబడరు గాని వారి ఆహారం ప్రభువు తాహతకు తగ్గినట్లుగానే ఉంటుంది. యెహోవాయే స్వయంగా తన మంచితనంతో, మేలుతో వారి ప్రాణాన్ని నింపుతాడు. రండి, మనలో దేవుని కోసం ఆశలు, ఆకలి ఎక్కువైపోతున్నాయని ఆందోళన చెందకుండా కీర్తనాకారుని పాట విందాం. దేవుడు గొప్ప చేయబడితే చూడాలనే ఆశ, ఆకలి అతనిలో కూడా ఉన్నాయి. ఆయన కృపను బట్టియు నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టియు వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక.